గోవింద గోవింద. కోటి పుణ్యాల సాటి ముక్కోటి ఏకాదశి అండి. మన ఇంటిని వైకుంఠ వైకుంఠంగా మార్చుకునే ముక్కోటి ఏకాదశి అందరం చేసుకునే పూజ. Welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ముక్కోటి ఏకాదశి అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఉపవాసం ఏ విధంగా ఉండాలి, నైవేద్యం ఏం పెట్టాలి, ఏ నియమాలు ఏమిటనేది ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజైతే మనం పూజ చేసుకున్నట్లయితే స్వర్గప్రాప్తి కలుగుతుందండి. ఎన్నో ఈ ముక్కోటి ఏకాదశి రోజు మనం చేసుకునే పూజ అయితే కోటి రెట్లు ఫలితాన్ని అయితే ఇస్తుంది. అయితే ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో జనవరి జనవరిలో ఎనిమిదవ తారీఖుని లక్షవారం రోజు అండి. ఉదయం అయితే పదకొండు యాభై ఆరు నిమిషాలకి ఏకాదశి తిథి వచ్చింది. అదేవిధంగా శుక్రవారం అయితే తొమ్మిది నలభై ఐదు వరకు కూడా ఈ ఏకాదశి తిథి అనేది ఉన్నదండి. సూర్యోదయం తర్వాత వచ్చింది కాబట్టి ఆ రోజు అంతా కూడా మనం ఏకాదశిగా పరిగణించుకోవాలి. శుక్రవారం ఉదయం నుంచే ఉపవాసం ఉండి శనివారము ఉదయాన్నైతే ఉపవాసాన్ని పూర్తి చేయాలండి. ఉపవాసం ఉన్న రోజు శుక్రవారం రోజు అయితే అన్నం తినకూడదు. అన్ రైస్తో తయారైన పదార్థాలు ఏమీ కూడా తినకూడదండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు అయితే ఖచ్చితంగా పిండి ప్రమిదలను అయితే పెట్టుకోవాలండి. ఒకటి లేదా రెండు లేదా మూడు లేదా ఐదు లేదా తొమ్మిది పదకొండు ప్రమిదలను అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వరిపిండితో చేసిన ప్రమిదలనే కాకుండా చందనంతో చేసిన ప్రమిదలను కూడా పెట్టుకోవాలండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు అయితే చందనంతో చేసిన ప్రమిదలను పెట్టుకుంటే చాలా మంచిది. బ్రహ్మ ముహూర్తంలో ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. కుదరకపోతే పదకొండు లోపు పూజనైతే కంప్లీట్ చేసుకోండి. నేనైతే వెంకటేశ్వర స్వామికి అయితే ఈ విధంగా ముద్ద కర్పూరంతోనూ ఆలికలతోనూ తర్వాత కాయిన్స్తోనూ తులసి దళాలతోనూ పూజనైతే చేసుకున్నానండి. ముక్కోటి ఏకాదశి రోజు అయితే ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. ముక్కోటి ఏకాదశి అనేది లక్షవారం రోజు వచ్చింది. మనం శుక్రవారం చేసుకుంటున్నాం కాబట్టి లక్ష్మీదేవి కూడా పూజనైతే చేసుకోవాలండి. ఈ విధంగా కాయిన్స్తో లక్ష్మీ అమ్మవారిని కూడా పూజ చేసుకుంటున్నాను. చక్కగా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకొని వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒక్క తులసి దళంతోనైనా ముక్కోటి ఏకాదశి రోజు అయితే పూజనైతే చేసుకోవాలండి. ఈ వీడియో మీకు మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. ఈ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటే మనకు చాలా మంచిది. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజు అయితే ఉత్తర ద్వార దర్శనం ఉంటుందండి. ఆ దర్శనానికైతే మీరు చక్కగా గుడికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకోవచ్చు. అయితే గుడికి వెళ్ళేటప్పుడు ఇంట్లో ముందుగా పూజ చేసుకొని వెళ్ళాలి. మీకు పూజ పూర్తిగా చేసుకోలేకపోతే దీపం పెట్టేసైనా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత పూర్తిగా పూజనైతే ఎక్కువసేపు మీరు ఇంట్లో చేసుకోవచ్చండి. ఎప్పుడు కూడా మనం గుడికి వెళ్ళేటప్పుడు ఇంట్లో దీపం పెట్టుకొని వెళ్ళాలి. దీపం పెట్టుకున్న గుడికి వెళ్తే ఫలితం అయితే రాదని చెప్పేసి పెద్దలు చెప్పారు. కాబట్టి మీరు కూడా గుడికి వెళ్ళేటప్పుడు చక్కగా ఇంట్లో దీపం పెట్టుకొని వెళ్ళండి. ఆ వెంకటేశ్వర స్వామికి కృపకు పాత్రలు కండి. Thank you friends watch చేసినందుకు.